హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada city Eluru road Prasadampadu Vikas స్కూల్కి దగ్గరగా ఈ 100 అడుగుల రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ తగ్గించారు. అంటే లాస్ట్ మనకి 2 టైమ్స్ సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు. కేవలం 24,45,000 రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. మొత్తం మనకి 850 SFT ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి మనకి ఫ్లాట్ అయితే ఉంది. థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాట్ అనేది. పార్కింగ్ అనేది చూసుకుంటే కనుక బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారండి, కార్ పార్కింగ్ అయితే లేదు. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, మీకు చుట్టూ కూడా చూపిస్తాం, ఒకసారి చూడండి. మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూస్తామంటే కనుక విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. తప్పకుండా చూసి తీసుకోండి, ఎందుకంటే ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ రేటేనండి. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే రేటు తక్కువ అని మీకు ఫీలింగ్ అనిపిస్తే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ఏరియాలో మన దగ్గర 17 లక్షలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, 20 లక్షలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, 22 లక్షలకు కూడా ఉందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కూడా మనకి 22 లక్షల ఫ్లాట్ అయితే ఉంది. సో అవి కావాలన్నా కూడా మీరు చూడవచ్చు అనమాట. సో ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, మన దగ్గర ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, రెంటల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ vijayawada మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి రాజధాని, అదేవిధంగా గుడివాడ, భీమవరం, ఏలూరు, సో ఇలాంటి అన్ని ప్రైమ్ లొకేషన్లో కూడా మన దగ్గర బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కాబట్టి మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడర్ అనమాట. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉంది. లోపల ఫ్లాట్ కూడా బాగానే ఉందని చెప్పేసి అని చెప్తున్నారు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇది ఇచ్చారు. వాల్ కేర్స్ ఉన్నాయి, సీలింగ్స్ వర్క్ ఉంది, అదేవిధంగా మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అయితే మీకు నచ్చుతుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.